ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి ఒకటి శనివారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము. వ్యాఖ్యానాంశం పందెములో పరిగెత్తుట. వ్యాఖ్యానాంశం పందెములో పరిగెత్తుట. వ్యాఖ్యానం హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ప్రారంభంలో కాబట్టి అనే పదం ఇంగ్లీష్ బైబిల్లో వాడబడింది. ఈ పదం తెలుగు అనువాదంలో లేదు. ఈ పదం పదకొండవ అధ్యాయంలోని విశ్వాస వీరులు అని పిలువబడే వారితో మనలను కలిపే వారధిగా ఉన్నది. విశ్వాసముతో ముందుకు పరిగెత్తిన స్త్రీ పురుషులకు విశ్వాస వీరులని పేరు పెట్టారు. వారు పరిపూర్ణులు కాదు, కానీ పట్టుదల గలవారు. అడ్డంకులు ఎదురైనప్పటికీ వారు ముందుకు కొనసాగటానికి కారణమేమిటి? ఇది వారి ముందున్న గురియే. వారు ఎదుర్కొన్న అన్ని ఆటంకాల కంటే వారి విశ్వాసపు గురి గొప్పది. అది ఆరాధన కానీ, దేవునితో నడవడం అయినా, దేవుని కోసం పనిచేయటం లేదా ఆయన వాక్యానికి విధేయత చూపటం. అసలు ముందుకు సాగటానికి ఓర్పు గాని శక్తి గాని మనం చేరుకోవటానికి పరుగెడుతున్న గురి వలన కలుగుచున్నవి. విశ్వాసం లేకుండా దేవునిని సంతోషపెట్టడం అసాధ్యమని రాయబడి ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనంలో చదివితే మనకు అర్థమవుతుంది. అసలు విశ్వాసం అంటే ఏమిటి అని మనం అడగవచ్చు. దీనికి జవాబుగా విశ్వాసం అంటే ఏమిటో కాకుండా అది ఏమి చేస్తుందో ఇక్కడ రచయిత మనకు వివరిస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది అని రాయబడింది. విశ్వాసం అంటే మన పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ దేవుని వాక్యానికి నమ్మకంగా విధేయత చూపటం అని చెప్పుకోవచ్చు. ఇంకా మన ప్రతి భారాన్ని దేవుని మీద వేసి ఆయనలో విశ్రాంతి పొందే శక్తి అని చెప్పవచ్చు. క్రీస్తే మన విశ్వాసానికి పునాది. అక్కడ రుజువు లేక నమ్మిక అనే పదాన్ని ఒకసారి గమనించండి. మన హృదయాలకు ఆయనే గురి అయినప్పుడు ఆయన తన మాటను నెరవేరుస్తాడనే దృఢమైన నమ్మికను మనం పెంపొందించుకుంటాం.
మన హృదయాలకు ఆత్మలకు గురి అయిన ఆయన చుట్టూ ఇవన్నీ కేంద్రీకృతమై ఉన్నాయి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో పొందుపరచబడిన వారంతా సాక్షులుగా ఉన్నారు. వారు మనలో ప్రతి ఒక్కరితో ఇలా అంటున్నారు, మేము ఆయనను విశ్వసించాము, మీరు కూడా విశ్వసించగలరు. వారు మిగతావన్నీ పక్కన పెట్టినట్లుగా మనము కూడా ప్రతి భారాన్ని, పాపాన్ని, సందేహాన్ని, భయాన్ని పక్కన పెట్టి కలువరి శిలువ మీద మన కోసం తనను తాను అర్పించుకున్న ఆయన మీద దృష్టి పెడదాం. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.